ఏంది ఏందో కలిపెడతావు నువ్వు అక్కడ?
ఆ, ఏం చేయలే. ఏమైంది ఈ రోజు అంత లేట్ అయింది?
ఈరోజా?
ఆ,
ఈరోజు కొద్దిగా లేట్ అయిందిలే.
అదే ఏందబ్బా ఇంత లేట్ అయింది? రోజు 1 గంటకు వచ్చేస్తావు కదా, ఇలా లేట్ అయింది ఏంది అనుకుంటా ఉన్నా నేను.
అదే ఈరోజు కొద్దిగా లేట్ అయిందిలే.
అవునా?
ఆ,
సరే భోజనం అయితే.
భోజనమా?
ఆ, సరే.
సరే నువ్వు పోయి రెడీ చెప్పు, వస్తున్నా.
బావా,
ఆ, పాప రెడీ అయిపోయిందా?
యాడికి పోయేది? ఏ వారం ఎలా?
ఇవాళ బుధవారం.
ఆ, బుధవారం బిర్యానీ తెస్తావు కదా నువ్వు? బుధవారం బుధవారం.
అదే ఈరోజు ఇప్పటికే లేట్ అయిందని చెప్పి మళ్ళీ ఆడ అయితే మళ్ళీ లేట్ అవుద్దని చెప్పి తొందర తొందరగా వచ్చేసాను నేను.
ఆ,
లేట్.
అవునా? ఇప్పుడు ఎడ చేయలేదు భోజనం తీసుకురాలా నువ్వా? ఆ,
ఎడ్ చేసేది ఏముంది, అదేమన్నా పెద్ద పనా? నువ్వు వండున్నావు కదా అది పెట్టి, ఈరోజు బిర్యానీ లేకుంటే ఏముంది పంప.
నేనా?
ఏంది?
నేను వండలా భోజనం ఆడ.
ఆ?
నువ్వు తెస్తావా? నేను వండలా భోజనం.
ఏంది నేను తీసుకొస్తానని చెప్పి నువ్వు వండకుండా ఆపేసా?
ఆ, నువ్వు బుధవారం బుధవారం బిర్యానీ తెస్తావు కదా, ఆ ఆలోచన మీద పడి నేను ఏం చేయలే ఇంట్లో.
అవును, ఈ రోజు లేట్ అయిందని చెప్పి నేను వచ్చేసాను, అందుకని.
అమ్మో, ఇప్పుడు ఎడ చేయాలా? ఇదంతా నీ వల్లే అసలు.
నా వల్ల నువ్వు అన్నం కూర వండుకోరు ఇంట్లో అంటే.
ఆ, నేను వండలా అసలు.
ఆ, అవును, నా మీద ఎట్లా నమ్మకం పెట్టుకుంటున్నావు?
నువ్వు తెస్తావా? నేను గమ్ముగా అయిపోయాను చాలా.
రోజు తెస్తే ఈ రోజు తీసుకురావాలా?
నువ్వు బుధవారం బుధవారం తెస్తావు కదా బిర్యానీ, యాల కూడా తెస్తావు అనుకున్నాను నేను.
అవును తెస్తాను. అట్టెట్ట అనుకుంటావు నువ్వు? ఇంకేం పనులు ఉండవు నాకా?
ఆ, నేను కాదు, నువ్వు చేసే తప్పు.
తప్పు నువ్వు చేసి మళ్ళీ మాట్లాడుతున్నావా?
నువ్వు తేకుండా వచ్చి నా మీద పడితే ఇప్పుడు ఏం చేయలేను. ఇప్పుడు ఏం చేయలేను నేను, నువ్వు తెస్తావని.
ఆ? తప్పంతా నీదే.
ఆపు చాలుగానే, తేకుండా వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఆ?
ఆ?
నా మీదకి నెడతావు తప్ప నువ్వు చేసా?
ఆ, నువ్వే కదా తేకుండా వచ్చావా? సరే ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు, నువ్వు ఎక్కడ చెప్తే అక్కడ చేస్తా.
ఆ?
ఆ.
ఇప్పుడు దాకా చేయకుండా ఇప్పుడు చేసేది ఏంది? ఏం చెప్పమంటావు ఇప్పుడు? సరే ఇప్పుడు ఏం చేస్తావు? పోయి రెడీ చేయిపో, అన్నం వండిపోయి ఇప్పుడు.
అమ్మో నేనా ఇప్పుడు చేయలేను.
ఆ?
టైం ఎంత అనుకున్నావు తెలుసా? 2 ఇప్పుడు టైము.
అయితే ఏమి?
ఆ, నేను చేయలేను ఇప్పుడు. ఇప్పుడు ఏడుండలేను నేను.
నువ్వు చేసిన తప్పుకి ఇదే కరెక్ట్, పోయి చేసి రాబో.
అబ్బాయి నేను చేయలేను, నేను చేయలేను.
పో.
ఇప్పుడు 2 అయిపోయింది టైము. ఎక్కడ చేయమంటావు? నేను చేయలే, నాకు ఓపిక లేదు.
ఇప్పుడు ఏం చేయమంటావు అయితే?
నువ్వు తప్పు చేసి నన్ను పోయి ఇప్పుడు అన్నామంటే ఏమో ఏం చేయమంటే చెప్పు, నువ్వే చేస్తా నేను.
సరే ఇప్పుడు ఏం చేయమంటావు? నేనేం చెప్తా చేస్తావు.
ఆ, చేస్తా.
పోయి చేయిపో, వండిపోతే గబగబాని చేసేయి పో, అయిపోద్ది 5 నిమిషాల్లో.
ఆ?
నువ్వేదైనా 5 నిమిషాలు గబగబాని చేస్తున్నా, ఇది కూడా చేసేయి పో పో పో.
అమ్మ నేను ఇప్పుడు చేయలేను.
చేయకపోతే
ఆహా నేను చేయలేను, నువ్వేం చెప్తావు అది చెప్పు, చేస్తా.
ఇంకేం చేస్తావా?
ఆ, నేను చేయలేను ఇప్పుడు వంట.
వంట చేయలేనట్టు ఇంకేం నువ్వు చేసేదే?
నువ్వేం చెప్పు.
నువ్వే చెప్పు, ఏం చెప్తావు అది చేస్తా.
ఆహా నేను కాదు, నువ్వు చెప్పు, నువ్వేం చెప్తే అది చేస్తా.
సరే ఏం చేయాలి చెప్పు, నీ మనసులో ఒకటి ఉంటలా ఏందో చెప్పు. చెప్పు.
చెప్పేనా?
ఆ చెప్పు.
సరే సరే, జరిగింది జరిగిపోయింది.
ఆ, చెప్పు. ఆ.
పొలం పోయి బిర్యానీ తీసుకొచ్చేసి పో.
ఆ?
ఆ, ఇంకెట్ట తేకుండా వచ్చేసి ఇప్పుడన్నా పోయి తీసుకురా పో. 2 అయిపోయింది టైం.
నువ్వు మారవు, ఇంకా నువ్వు మారవా?
నేను కాదు, నువ్వు మారాలా, పోయి తీసుకొని రా పో.
ఇప్పుడు నువ్వు వండలేవు.
నేను ఇప్పుడు అనలేను అబ్బే.
ఛ, నీతో పెట్టుకుంటే టైం వేస్ట్ అసలు.
ఆహా నీతో పెట్టుకుని నాకు నువ్వు తెస్తావని నేను నమ్ముకొని కూర్చోను ఇంట్లో.
ఇంకేం మాట్లాడబాకు.
ఆ, ఏం మాట్లాడబాకు, లేకుండా వచ్చి నా మీద పడితే.
పోతున్నా.
ఏం చూస్తున్నావు మళ్ళీ?
అదే పోయేసిరా.
పాతున్నా.
పోయేసిరా అయితే.
ఏం బెదిరిస్తున్నావు ఏందా? నువ్వు తప్పు చేసి నన్ను బెదిరిస్తున్నావు ఏందా?
ఏంది? నేను బెదిరిలా, మీరు తీసుకొస్తారులే అని చెప్పి నేను బొమ్మగా కూర్చోని వండకుండా.
సర్లే మాట్లాడింది ఆపు, పోయేసి వస్తా.
సరే పో.
ఏందా?
ఏం లేదు, పోయేసిరా అంటున్నా.
అది తీసుకొస్తా ఉండు.
తీసుకోరా. అమ్మయ్యా, ఎట్ట తప్పించుకున్నా, లేకుంటేనా వండిపో అనేవాడు. అబ్బా ఎట్ట తప్పించుకున్నా వండకుండా. అయినా ఇవాళ నాకేంది ఒళ్ళు బారకిచ్చి వండలే నేను. యాలే బిర్యానీ తేకుండా వచ్చేసాడా. అబ్బా ఎట్టలే టైం సేపు తప్పించుకున్నాను కదా. అబ్బా రా, ఏంది సేపు పెళ్లి కొడుకు నచ్చినట్టు నడుస్తున్నావు?
ఆ? ఏందా?
తీసుకొచ్చావా?
ఏంది ఎగస్ట్రాలు మాట్లాడుతున్నావు మళ్ళీ? నేనేదో పాపం తీసుకొస్తే మళ్ళీ ఎగస్ట్రాలు మాట్లాడుతున్నావా?
అబ్బా ఈయన కాక బిర్యానీ తెచ్చాడని మరి మాట్లాడుతున్నాడు ఈయన.
ఆ? ఇప్పుడు కానీ తీసుకురాకుండా అంటే వండబాబేవు నువ్వు.
ఏంది వంట 5 నిమిషాలు వండేస్తా నేను, చిటికల పని నాకు. పని పోయి ఇచ్చేసిరా, పోయి ఇచ్చేసిరా పో, వండేస్తా నేనేందో చూపిస్తాను నీకు.
ఆ?
నువ్వు తెచ్చింది ఇచ్చేసిరా పో పొయ్యి.
నువ్వేందో చూసావు ఇప్పుడు దాకా కాళ్ళు పట్టుకున్నావు నాది, నేను వండలేను, టైం 2:30 అయింది, మాట్లాడింది ఎవరా? తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ప్లేట్ మార్చి ఎగస్ట్రాలు మాట్లాడుతున్నావా? మొహం చూడు ఎట్టుందో, పోయి రెడీ చేయిపో.
కాదు రెడీ చేస్తాలే.
ఆ పో, ఇంకేంది మాట్లాడు మాట్లా.
ఏదైతే
ఏందా ఏందా పో.
రా, అయిపోయిందిరా, తీరిక నిలబడిపోనావేందిరా?
అయిపోయిందా?
రా, నేను ఎంత 5 నిమిషాలు చేసేస్తా నేను రా.
ఏం 5 నిమిషాలు చేస్తా? ఏం చేస్తావు 5 నిమిషాల్లో?
నేను 5 నిమిషాలు వంట చేసేస్తా అని చెప్పా అన్న. నువ్వేమి వెళ్ళిపోయావు, నీకే నువ్వే వెళ్ళిపోయావు.
నాకై నేను వెళ్ళిపోయి, నువ్వు పంపిలా నన్ను.
నేను పంపిలా, నా కాలు పట్టుకుని వెళ్ళిపోయి
ఎందుకు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నావు ఎగస్ట్రాలా?
ఏదైతే రాతే.
తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడు.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఫ్రెండ్స్ లైక్ చేయండి, మా వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మాకు ముఖ్యంగా అయితే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ అయితే మాకు తీయాలనిపిస్తుంది. ఫ్రెండ్స్ మాకైతే చాలా హ్యాపీగా ఉంది మీరు ఎంత సపోర్ట్ చేసినందుకు. మమ్మల్ని ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఇంకా ఆదరించండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో. లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఎక్కువ మందికి బూస్ట్ అవ్వద్ది, ఎక్కువ వైరల్ అవ్వద్ది. ఫ్రెండ్స్ మేమైతే అన్ని లాంగ్ వీడియోలు తీస్తూ వస్తున్నాము. సబ్స్క్రైబర్స్ అయితే 9500 మంది దాకా వచ్చేసారు. ఇంకా 500 మంది 10,000కి, 500 మంది తక్కువగా ఉన్నారు 10,000కి. ఇంకా 500 మంది కూడా వస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో కామెంట్ చేయండి. మేము షార్ట్ వీడియో అయితే పెట్టట్లేదు, షార్ట్ వీడియోలు మేము పెట్టకూడదులే అనుకున్నాము ఫస్ట్లో. నేను అది మీకు చాలా వీడియోలలో కూడా చెప్పుకున్నాను. నేను అన్ని లాంగ్ వీడియోలే తీసుకుంటూ వస్తాను ఫ్రెండ్స్ అని చెప్పాను. ఫ్రెండ్స్ మేము లాంగ్ వీడియోలు తీద్దామంటే మాకు ఎక్కువ వైరల్ అవ్వట్లేదు, అందువల్ల మేము లాంగ్ వీడియోలు లాగ్ వీడియోలు తీసి పెట్టట్లేదు. మీరు లాగ్ వీడియోలు కూడా తీయమంటే మేమైతే తీస్తాము. కామెంట్స్లో కామెంట్ చేయండి, లాగ్ వీడియోలు తీసి పెట్టండి అని చెప్పి కామెంట్ చేస్తే మేము ఆ లాగ్ వీడియోలు కూడా తీసి పెడతాము. మాకైతే లాగ్ వీడియోలు వైరల్ అవ్వట్లేదని మేము ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీసుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే యూట్యూబ్లో అయితే మేము చాలా చూసాం ఫ్రెండ్స్. ఏంటంటే మనకి ఏ వీడియో వైరల్ ఎక్కువ అనిపిస్తుందో ఆ వీడియోలో తీసుకుంటూ రండి అని చెప్పారు. అందుకని మేమైతే ఇయే మాకు ఒక రకంగా బాగా వైరల్ అవుతున్నాయి. అందుకని మేము ఇయే తీసుకుంటూ వస్తున్నాము. లాగ్ వీడియోలు అయితే 200, 500 అంతేను, 10, 1000కి దాటట్లేదు ఫ్రెండ్స్, 1000 లోపలే ఉంటున్నాయి. అంటే 500, 700 చూస్తున్నారు. అందుకని మేమైతే తీయటం లేదు. మీరు కానీ కామెంట్ చేయండి, మీకు లాగ్ వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి, లాగ్ వీడియో తీసి పెట్టండి అని చెప్తే మేమైతే లాగ్ వీడియో తీసి పెడతాము మీకు కావాలనిపిస్తే. ఫ్రెండ్స్, ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా అంటే చాలా thanks, మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసినందుకు. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయట్లేదు, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఏముంది, వీడియో చూసారు, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే ఇంకొకరికి షేర్ అవుతుంది కదా వీడియో, వాళ్ళు చూస్తారు కదా ఫ్రెండ్స్. మాకు మీరు అలాగే సపోర్ట్ చేస్తే మాకు మంచి మంచి కంటెంట్ అయితే మాకు తీయాలనిపిస్తుంది. మాకు ఇలాగే సపోర్ట్ చేయండి, మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే మేము తీసుకొస్తాము. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి. మాకు రెవెన్యూ అయితే కూడా బాగానే వస్తుంది. ఎందుకంటే మేము ఇంత దాకా వచ్చామంటే అది దానికి కారణం మీరే ఫ్రెండ్స్, దానికి కారణం మీరేను. చాలా హ్యాపీగా ఉంది మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు మాకు. నేనైతే ఫస్ట్లో ఇంతమంది మమ్మల్ని చూస్తారు అని అనుకోలేదు ఫ్రెండ్స్. పర్వాలేదు, చాలా హ్యాపీగా ఉంది. 9500 మంది చూస్తారంటే అసలుకి నమ్మబుద్ధి కావట్లేదు. అంతమంది షార్ట్ వీడియోలు పెట్టక ముందే 9500 మంది సబ్స్క్రైబర్స్ అయితే సాధించాం మేము. ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయంటే దానికి కారణం మీరేను. మీరే ఆ డబ్బులు నాకు ఇస్తున్నారు. మీరు ఇస్తున్నారంటే అట్లా కాదు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, మీరు చూస్తున్న బట్టి నాకు ఆ డబ్బులు అనేది వస్తున్నాయి. వ్యూస్ కూడా ఎక్కువ వస్తున్నాయి, వ్యూస్ని బట్టి నాకు డబ్బులు అయితే మనీ అయితే వస్తుంది. మీరంతా సపోర్ట్ చేస్తున్నారు నన్ను అయితే, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి మమ్మల్ని అయితే. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాము. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు కామెంట్ చేయకపోయినా లైక్ చేయండి, ఎలా ఉందో అనేది మాకు తెలుస్తుంది. ఒక లైక్ చేసిందంటే నచ్చినట్లేదు అనుకుంటా, లేదు కామెంట్ అయినా చేయండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా అందరికి చాలా thanks. అందరూ చూస్తున్నారు కానీ చాలా మంది లైక్ చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మాకు చాలా బాగుంటుంది, అంటే మాకు ఎక్కువ వీడియోలు తీయాలనిపిస్తుంది, అంటే అందరికి నచ్చుతుందిలే అని చెప్పి మేము అనుకుంటాము. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక్క లైక్ చేయండి చాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మేము ముందైతే ఉంటాము. Okay friends, bye.